ఇవాళ నేను త్రిమూర్తుల వారి మేళాలు చేసుకుంటున్నాను. ఈ పూజకి నేను ముందుగా త్రిమూర్తుల వారి ఫోటోను శుభ్రం చేసుకుని బొట్టు పెట్టుకుని పూలతో అలంకరించుకున్నాను. ఈ పూజ వచ్చేసి కార్తీక మాసంలో అలాగే Maghamasam లో చేసుకుంటారు. మాఘమాసంలో ఆదివారాలు సాయంత్రం నాలుగు ఐదు టయానికి చేసుకుంటాము. ఇది వచ్చేసి చలివిడి అన్నమాట. పచ్చి చలివిడి అంటాం కదా, బియ్యం నానబెట్టి చేస్తాం అదే అన్నమాట. ఇది మూడు భాగాలుగా చేసి ముగ్గురికి పెట్టాలి ప్రసాదం కింద. అలాగే పానకం కూడా మూడు కింద చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా మూడు మూడు కింద పెట్టుకోవాలి. ఎడమ వైపున వచ్చేసి విఘ్నేశ్వరుని పెట్టుకున్నాను, ఆయనకి సపరేట్గా దీపారాధన చేసుకోవాలి. ఈ పూజలో ఏంటంటే మూడు కూడా తాంబూలాలు సపరేట్గా పెట్టాలి. ధూపానికి దీపారాధనకి కొత్త ప్రమిదలే వాడాలి ప్రతి పూజకి. అలాగే మూడు చెంబులు తీసుకున్నాను వాటర్ తోటి, మధ్యలో నామం పెట్టుకుని అటు ఇటు అడ్డనామాలు పెట్టుకున్నాను. ఈ పూజకు వచ్చేసి ఆకు వక్క గంజాయి అనేది ముఖ్యమైనది అనమాట. అలాగే ఎవరికి పూజ వారిది సపరేట్గా చేసుకోవాలి ఈ పూజ. ఈ పూజలో ముఖ్యంగా ఉపయోగించేది ఏంటంటే మర్రి ఆకు. మర్రి ఆకు అంటే మనకి మర్రి చెట్టు పైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు, అందుకు మర్రి ఆకు కూడా కొమ్మని పెట్టుకున్నాము. ఈ పూజలో అన్నీ కూడా సపరేట్గా ఉంచుకోవాలి. ఇది వచ్చేసి గంజాయి అన్నమాట. గంజాయి వచ్చేసి నేను పూజా స్టోర్లో తీసుకున్నాను, అడిగితే ఇచ్చారు. హండ్రెడ్ రూపీస్కి కొంచెం ఇచ్చారు. ఫస్ట్ పూజ స్టార్ట్ అవ్వకముందు ధూపం కింద వేసుకుని పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా పూజ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత విష్ణుమూర్తికి, బ్రహ్మకి, మహేశ్వరుడికి చేయాలి. ఇది వచ్చేసి త్రినాథ వ్రతకల్పం బుక్ అన్నమాట. కథ అంతా కూడా మనకి ఈ బుక్లో ఉంటుంది. ఇలా పూజ చేసుకున్న తర్వాత లాస్ట్లో ప్రసాదం కింద ఆకు వక్క చలివిడి మూడు భాగాల నుంచి కొంచెం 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 తీసుకుని పెట్టుకొని ప్రసాదం కింద స్వీకరించాలి మనం. అలాగే ఇరుగు పొరుగు వారికి కూడా పెట్టాలి. ఈ పూజ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మనం కోరుకున్న కోరికలు నెరవేరితే మూడు లేదా ఐదు తొమ్మిది మేళాలు చేసుకుంటానని మొక్కుకోవచ్చు. ఇది కార్తీక మాసంలో Maghamasam లో చేసుకుంటాము. ఆదివారం అలాగే సోమవారం కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం ఫోర్ టు ఫైవ్కి అలా చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.